హలో వ్యూవర్స్, ఈరోజు juicy juicy tasty tasty soft బాదుషాని చేస్తున్నాను. ముందుగా దీనికోసం పావు కిలో మైదా తీసుకుంటున్నాను. దీనిలో ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, పావు table spoon salt, two tablespoon sugar కూడా యాడ్ చేస్తున్నాను. బాదుషా లోపల చప్పగా ఉండకుండా స్వీట్గా ఉండడం కోసం ఇప్పుడు ఈ మైదాలో టూ స్పూన్స్ చక్కెరని యాడ్ చేశాను. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్స్ పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు చేత్తో కలిపేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఫైవ్ టేబుల్ స్పూన్స్ గీ కూడా యాడ్ చేస్తున్నాను. గీ వేసిన తర్వాత పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుతున్నప్పుడు మనకి చేత్తో పట్టుకుంటే ఉండ వచ్చినట్టు అనిపించాలి. నెక్స్ట్ కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ ఈ మైదా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేస్తే పిండి పలచన అయిపోతుంది. ఇలా కలిపేసుకున్న మైదా డోని కవర్ చేసేసి వన్ అవర్ వరకు రెస్ట్ ఇచ్చేయాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఒక దలసరిగా ఉన్న గిన్నెను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ని మరిగించాలి. ఆయిల్ మరిగేలోపు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం నేను పావు కేజీ షుగర్ తీసుకున్నాను. అలానే పావు లీటర్ వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకుంటున్నామో అదే గ్లాస్తో షుగర్ వేసుకుంటే సరిపోతుంది. సో ఈ బాదుషాలకి లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ లేత తీగ పాకం వచ్చే వరకు కూడా మనము గరిటెతో కలుపుతూ ఉండాలి. పాకం చెక్ చేస్తున్నాను, ఇంకా రాలేదు. పాకం వచ్చే వరకు అలా కలుపుతూనే ఉండాలి. మరలా చూస్తే పాకం స్టిక్కీగా వస్తుంది. దీనినే లేత తీగ పాకం అంటారు. పూర్తిగా తీగ పాకం రావాల్సిన అవసరమే లేదు. పాకం వచ్చేసింది కదా. ఇప్పుడు యాలకుల పౌడర్ని పాకంలో యాడ్ చేస్తున్నాను. పాకం చిక్కబడకుండా ఉండడం కోసం నిమ్మరసాన్ని కొద్దిగా ఈ పాకంలో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పాకాన్ని ఒక పక్కన పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డో ఉంది కదా, దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. అన్నీ కూడా ఒకే సైజులో చేసుకుంటే చూడటానికి చాలా బాగుంటాయి కదా. బాదుషా చేయడం అంటే పెద్ద కష్టమైన వంటకం ఏమీ కాదు. వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా వేసుకొని స్టెప్స్ని కరెక్ట్గా ఫాలో అవుతూ పర్ఫెక్ట్గా బాదుషాలు చేస్తే స్వీట్ షాప్లో లాగా ఉండే బాదుషాల్ని ఇలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు.
ఆయిల్ మరిగిపోయింది కదా, ఇప్పుడు ఒక్కొక్క ముద్దను తీసుకొని రెండు చేతులతో రౌండ్గా తిప్పుతూ నొక్కుకొని బొటన వేలుతో మధ్యలో ప్రెస్ చేస్తూ ఆయిల్లో ఒక్కొక్కటి డ్రాప్ చేయాలి. ఇలా మనం తీసుకున్న ముద్దని రౌండ్గా తిప్పుతూ నొక్కుతూ చేయడం వల్ల పొరలు పొరలుగా వచ్చి బాదుషాలు పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. ఇలానే అన్ని బాదుషాల్ని కూడా ప్రిపేర్ చేసి ఆయిల్లోని డ్రాప్ చేసేయాలి. బాదుషాలు ఒకవైపు వేగిపోయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని ఫ్రై చేయాలి. ఈ బాదుషాలన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వేగిన ఈ బాదుషాల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలోని వేసుకోవాలి. నాకైతే స్వీట్స్ అయినా ఏమైనా కానీ బయట కొనేదానికన్నా ఇంట్లో చేసుకుంటేనే చాలా ఇష్టం. ఇప్పుడు పాకంలో వేసిన బాదుషాలన్నీ కూడా పాకంలో మునిగేటట్లు బాగా డిప్ చేయాలి. ఈ బాదుషాలన్నీ కూడా పాకాన్ని బాగా పీల్చుకోవడం కోసం టెన్ మినిట్స్ టైం అయితే సరిపోతుంది. ఇప్పుడు బాగా పీల్చిన ఈ బాదుషాల్ని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి తీసేసుకోవాలి. నేను తీసుకున్న పావు కిలో మైదా పిండికి కరెక్ట్గా తొమ్మిది బాదుషాలు వచ్చాయి. దీనిపైన బాదం పిస్తాలతో గార్నిష్ చేసుకున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఈ బాదుషాలు వచ్చాయో. ఇలానే మీరు కూడా ఇంట్లోని ట్రై చేసి మీ పిల్లలకి, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పెట్టుకోవచ్చు.